అందరికీ నమస్కారం. ప్రజలు ప్రతిరోజు భగవంతుడిని పూజిస్తారు. పండుగలు, ప్రత్యేక సందర్భాలలో దేవుడి పూజకు మరింత ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అక్షతలు, పండు, పువ్వు, కొబ్బరి, పసుపు, కుంకుమలతో సహా అనేక వస్తువులను భగవంతుని పూజకు ఉపయోగిస్తారు. పూజకు ఉపయోగించే అన్ని వస్తువులు వాటి స్వంత ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. భగవంతుని పూజించడానికి పూజా సామాగ్రి అవసరం. ఇవన్నీ ఉపయోగించకుండా పూజ చేస్తే అది అసంపూర్ణంగానే చెప్పబడుతుంది. అయితే ప్రతిరోజు మనం పూజిస్తాం, అందుకు కావలసిన పూజా సామాగ్రిని వినియోగిస్తాం. కానీ హోమం కానీ ప్రత్యేక పూజ పండుగల కోసం కొన్ని వస్తువులను ప్రత్యేకించి తీసుకువస్తారు. సాధారణంగా పూజ తర్వాత పూజ సామాగ్రిలో దాదాపు కొంచెం కొంచెం మిగిలే ఉంటుంది. ఆ పూజా సామాగ్రిని ఏం చేయాలో చాలా మందికి తెలియదు. పూజ అనంతరం మిగిలిన పదార్థాలను కొందరు ఆలయానికి ఇస్తారు, ఇంకొందరు ప్రవహించే నీటిలో కలిపేస్తారు. మిగతా పూజా సామాగ్రిని నీటిలో వదలాల్సిన అవసరం లేదంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. జీవితంలో ఆనందం, శ్రేయస్సు తీసుకురావడానికి మీరు దీన్ని ఉపయోగించుకోవచ్చు. మిగిలిన పూజ సామాగ్రిని ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిగిలిన కుంకుమ. పూజ కోసం తప్పనిసరిగా కుంకుమను తీసుకువస్తారు. అయితే ఇంట్లోని వివాహిత స్త్రీలు పూజ అనంతరం మిగిలిన ఈ కుంకుమను ఉపయోగించవచ్చు. స్త్రీలు ఈ కుంకుమను ధరిస్తే శుభం కలుగుతుంది. మీరు ఇంటికి తెచ్చిన ఏదైనా కొత్త వస్తువును పూజించడానికి ఈ కుంకుమను ఉపయోగించవచ్చు. ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. మిగిలిన పువ్వులు. పూజకు పువ్వులు తెస్తారు. పూజలో ఉపయోగించగా కొన్ని పువ్వులు మిగిలిపోతూ ఉంటాయి. వాటిని అక్కడక్కడ పడేయకండి. పూజలో మిగిలిన పూలను విసిరేయడం అశుభం. పూజలో మిగిలిన పువ్వులను మాల కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. ఈ పువ్వులు పూర్తిగా ఆరిన తర్వాత వాటిని ఒక కంటైనర్లో ఉంచాలి. అప్పుడు దానిని ఎరువుగా ఉపయోగించవచ్చు. అక్షింతలు. పూజలో అక్షింతలు ఉపయోగించబడుతూ ఉంటాయి. అన్నంలో పసుపు, కుంకుమ కలిపితే అక్షతే సిద్ధిస్తుంది. పూజ పూర్తయ్యాక పళ్ళెంలో అక్షత వదిలేస్తే చెత్త కుప్పలో వేయకూడదు. రోజు వాడే గోధుమలు లేదా బియ్యంతో కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అందరిపైన ఉంటుందని నమ్మకం. తమలపాకులు. హిందూ పూజల్లో తమలపాకుకు ప్రాధాన్యత ఉంటుంది. పూజలో తమలపాకు లేకపోతే అది పూజ కాదు. పూజ సమయంలో తమలపాకుపై తాంబూలాన్ని ఉంచుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను విసిరేయకూడదు. పూజ పూర్తయిన తర్వాత తమలపాకును ఎర్రటి గుడ్డలో కట్టి డబ్బు అల్మారా లోపల ఉంచాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని బాధించవు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.